జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం అండి శివకోటి నెహ్రూ గారు.
నమస్కారం నమస్కారం గురువుగారు.
మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని విష్ణు సహస్రనామం గారు విష్ణు సహస్రనామం గురించి తెలుసుకోవాలని మీ దగ్గరికి రావడం జరిగిందండి. దీని గురించి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేస్తారని భావిస్తున్నాను.
చెప్పండి.
విష్ణు సహస్రనామ పారాయణం కంటే ముందు కరన్యాస, అంగన్యాస, పూర్వభాగము అని ఉంటావి. అంటే ఏంటిది అని తెలుసుకోవాలని యొక్క ఆపేక్ష. దాని గురించి మీరు వివరణ ఇవ్వాల్సిందిగా మనవి చేయుచున్నాను.
మనం ఏదైనా భగవత్ సంబంధమైనటువంటి ఒక పవిత్రమైన గ్రంథాన్ని పారాయణం చేసేటప్పుడు, మంత్రపారాయణం చేసేటప్పుడు పూర్వన్యాసము, కరన్యాసము, అంగన్యాసము ఇలాంటి కొన్ని ప్రక్రియలను చేపడుతూ ఉంటాము. మొట్టమొదట వీటన్నిటి గురించి తెలుసుకోవడం కంటే ముందు న్యాసము అంటే ఏమిటి? న్యాసము అంటే స్థాపన చేయుట, సమర్పించుకొనుట అనే అర్థాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది సన్యాస దీక్ష తీసుకుంటారు. సన్యాసము అంటే సత్ ప్లస్ న్యాసము, సన్యాసము. సత్ అంటే సత్యము, సత్ అంటే పరమాత్మ, సత్ అంటే పరబ్రహ్మ. పరమాత్మయందు మనస్సును స్థాపించుట, పరమాత్మకు తనను తాను సమర్పించుకొనుట, పరమాత్మకు శరణాగతి చేయుట, తన అహంకారాన్ని వదిలిపెట్టి పరమాత్మతో మమేకం కావడమే సన్యాసము. అదేవిధంగా ఇప్పుడు మనము శ్రీ మహావిష్ణుదేవుని యొక్క దివ్య సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణుదేవుని యందు మన మనస్సు, మన శరీరము, మన వాక్కు సంపూర్ణంగా లగ్నం కావడం కోసము ఈ విధంగా మనం పూర్వన్యాసము, కరన్యాసము, అంగన్యాసము ఇవి చేస్తామన్నమాట.
పూర్వన్యాసము అంటే పూర్వ అంటే ముందు, న్యాసము అంటే ఆ ముందు మనం మనల్ని మనం ఆ భగవంతునికి అంకితం చేసుకోవాలి. మనం పారాయణం చేసేటటువంటిది విష్ణు సహస్రనామ స్తోత్ర మహామంత్రం. ఈ విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి నూట ఎనిమిది శ్లోకాలు అన్నీ కలిస్తే విష్ణు సహస్రనామ స్తోత్ర మహామంత్రం. మామూలుగా మంత్రాలలో పంచాక్షరి ఓం నమ శివాయ, అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇవి చిన్న చిన్న మంత్రాలు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇది షోడశాక్షరి మహామంత్రం. వీటన్నిటికంటే కూడా పెద్దది, సర్వోత్కృష్టమైనటువంటిది, సర్వశ్రేష్టమైనది, సర్వోత్తమమైనది, సాక్షాత్తుగా జీవునకు శ్రీ మహావిష్ణుదేవుని యొక్క దివ్యమైన సాక్షాత్కారాన్ని ప్రసాదించేటటువంటిది శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర మహామంత్రం. దీంట్లో మొట్టమొదట మనం పూర్వన్యాసం అన్నారు. పూర్వన్యాసం అంటే ముందుగా చేయవలసినటువంటి, ముందుగా మనం విష్ణుదేవుడికి మనల్ని మనం సమర్పించుకునే ముందు అసలు విష్ణు సహస్రనామ మంత్రం అంటే ఏమిటి, ఈ మంత్రానికి బీజం ఏమిటి, ఈ మంత్రం మంత్రానికి కర్త ఎవరు, ఈ మంత్రానికి అధిష్టాన దేవత ఎవరు, ఈ మంత్రానికి కీలకం ఏమిటి, ఇలాంటివన్నీ కూడా మనం పూర్వన్యాసంలో చెప్తాము. అంటే మనం ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేసేటప్పుడు వాటన్నిటితో కూడా మనం ఏకమైపోతాం, ఒకటైపోతాము. అట్లా పారాయణం చేయటం వలన మనకు విశేషమైనటువంటి ఫలసిద్ధి కలుగుతుంది. ఇంకా మనకు ఏ ధ్యాసలు ఆలోచనలు ఏమి ఉండవు అన్నమాట. విష్ణు సహస్రనామంలో లీనమైపోతాము, విష్ణు సహస్రనామంతో ఏకమైపోతాము. ఈ విష్ణు సహస్రనామానికి పూర్వన్యాసంలో ఏమని చెప్పారు? భగవంతుడైనటువంటి వేదవ్యాసుడు మహర్షి, శ్రీ మహావిష్ణువు దీనికి అధిష్టాన దేవత, దీని యొక్క ఛందస్సు అనుష్టుప్పు, తర్వాత ఆ విశ్వరూపాన్ని మనం ధ్యానం చేస్తాం కాబట్టి విశ్వరూపం ధ్యానం, ఇలాంటివన్నీ కూడా పూర్వన్యాసంలో చెప్పుకుంటాము. వాటన్నిటితో కూడా మనం కలిసిపోయి అన్నిటినీ మన లోపల ఆవాహన చేసుకుంటాం. ఆ దేవతామూర్తులందరూ కూడా ఋషి, ఛందస్సు, అధిష్టాన దేవత వాళ్ళందరినీ కూడా మనం ఆవహింపజేసుకొని విష్ణు సహస్రనామ పారాయణాన్ని మొదలు పెడతాం. కాబట్టి ఇది మనకు పూర్వన్యాసం. ఆ తర్వాత కరన్యాసము అంటే ఏమిటంటే మన యొక్క కరములను ఆ భగవంతునకు సమర్పణ చేసుకోవడం, మన యొక్క కరములను భగవంతుని యందు స్థాపన చేసుకోవడం, విష్ణు సహస్రనామ మంత్రంలో మన యొక్క కరములను లీనం చేయడం అనేది కరన్యాసం. అంగన్యాసం అంటే కరములే కాకుండా ఆపాద మస్తకం అంటే శిరస్సు మొదలుకొని మన యొక్క పాదముల వరకు అన్నింటినీ కూడా మనం ఆ విష్ణు సహస్రనామాల యందే మనం లగ్నం చేసి మన యొక్క స్థూల శరీరాన్ని, మన యొక్క సూక్ష్మ శరీరాన్ని, మన వాక్కును అన్నిటినీ కూడా ఆ విష్ణు సహస్రనామ పారాయణలో లగ్నం చేసి చదవడం ఈ న్యాసాల యొక్క ఉద్దేశం. చెప్పండి.
అయితే ఇక్కడ ఇత్య ఇత్యగుష్టాభ్ నమః, తర్జనీభ్యాం నమః, బ్రహ్మేతి మధ్యభ్యాం నమః, అనామికాభ్యాం నమః అని ఇలా విధంగా పేర్లు పేర్లున్నాయి. ఒక్కొక్క పేరు యొక్క వివరణ ఇస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మన యొక్క కరములకు, భగవంతుని యొక్క సేవ చేసే మన కరములకు మనకు ఈ చేతి వ్రేళ్ళున్నాయి. ఈ చేతి వ్రేళ్లకు ఒక్కొక్క వేలుకు ఒక్కొక్క పేరుంది. బొటన వ్రేలుకు అంగుష్ఠమని, చూపుడు రేలుకు తర్జని అని, మా మధ్య రేలుకు మధ్యమ, తర్వాతి రేలుకు అనామిక, చిటికెన వేలుకు కనిష్ఠిక. ఈ విధంగా మన చేతి వేళ్లకు ఐదింటికి ఐదు పేర్లున్నాయి. ఈ పేర్లన్నీ కూడా, ఈ చేతి వేళ్ళన్నీ కూడా విష్ణుమూర్తి కొరకు సమర్పించాలి మనం. అంటే ఈ ఈ ఈ వేళ్ళన్నీ కూడా విష్ణుమూర్తి స్వరూపాలుగానే మనం భావన చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నాం. మన మన కరములను కూడా విష్ణువుకు అంకితం చేసి సమర్పణ చేసి విష్ణుమూర్తి స్వరూపంగానే చేసి మన చేతులను ఆ విధంగా మనం పారాయణం చేస్తూ ఉన్నాం. అందువలన ఇప్పుడు చేతి వేళ్ళు ఎప్పుడైతే విష్ణు స్వరూపాన్ని పొందుతాయో ఇప్పుడు వాటికి కూడా మనం నమస్కారం చేస్తూ ఉన్నాం.
అంగుష్ఠాభ్యాం నమః అంటే ఈ రెండు బొటనవేళ్ళు విష్ణుమూర్తికి స్వరూపాలు. అసలు బొటనవేలు అంటేనే అది పరమాత్మ స్వరూపం. అంగుష్ఠాభ్యాం నమః అంటే బొటనవేళ్లను విష్ణువుగా భావించి వాటికి నమస్కారం చేస్తున్నాం. తర్జనీభ్యాం నమః, చూపుడు వేలు కూడా విష్ణు స్వరూపమే. అదేవిధంగా చెప్పండి ఆ మూడవది మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః.
మధ్యమాభ్యాం నమః, కనిష్టాభ్యాం నమః,
ఈ విధంగా ఈ చేతి ఐదు రేళ్లు కూడా విష్ణుమూర్తి యొక్క స్వరూపం పొందడానికి, ఈ చే మన చేతులకు విష్ణుమూర్తి యొక్క స్వరూపం సిద్ధించడానికి వాటికి నమస్కారం చేస్తూ ఉన్నాం.
కరతల
కరతల కరపృష్ఠాభ్యాం నమః, మన కరతలములు కూడా అవి విష్ణుమూర్తి యొక్క స్థావరాలుగా భావించి వాటికి కూడా నమస్కారం చేస్తున్నాం. ఈ నమస్కారాలన్నీ కూడా విష్ణుమూర్తికి సమర్పించబడుతూ ఉన్నాయి.
తదుపరి హృదయాభ్యాం నమః, ఐశ్వర్యాని శిరసే నమః, ఓం శిఖాహై వషట్, ఓం బలాయ కవచాయ హుం, ఓం నేత్రభ్యాం ఔషట్, ఓం వీర్యాయ అస్త్రాయ పట్ అనే మంత్రాలు కూడా ఉన్నాయి. దాని గురించి కూడా కొంచెం తెలుగులో అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తే ఇది అందరూ కూడా ఆలోచించి ఆచరణ పెట్టడానికి అవకాశం ఉంటుందని మా యొక్క ఆలోచన మేము ముందుంచుతున్నాము. దాని గురించి కూడా తెలుపవలసిందిగా మనవి.
అలాగే ఇప్పుడు కరన్యాసం అయిన తర్వాత అంగన్యాసం చేస్తూ ఉన్నాం. అంగన్యాసం అంటే అంగన్యాసంలో ఆపాదమస్తకం, మనకు స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, వాక్కు అని మనకు త్రికరణాలు ఉన్నాయి. ఏది చేసినా కూడా మనం త్రికరణ శుద్ధిగా చేస్తాం. త్రికరణ శుద్ధిగా చేసినటువంటి కర్మ అది సత్వరం సత్ఫలితాలను మనకిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఏమంటున్నామంటే మన యొక్క శిరస్సు, మన యొక్క నేత్రములు, మన యొక్క భుజములు, ఆ విధంగా సమస్త శరీరము కూడా భగవంతునకు సమర్పించబడుగాక, భగవంతుని యొక్క స్వరూపమును పొందుగాక. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ. అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, ఓ అర్జున, నాకంటే వేరుగా ఏమీ లేదు. కాబట్టి నీ యొక్క స్థూల శరీరము కాని కానివ్వండి, నీ యొక్క సూక్ష్మ శరీరము, నీ వాక్కు అన్నీ కూడా నా స్వరూపములే సుమా అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా మనం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసేటప్పుడు మన యొక్క స్థూల శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని, వాక్కును అన్నింటినీ కూడా శ్రీ మహావిష్ణు పరమాత్మ యందు లగ్నం చేసి పారాయణం చేస్తూ ఉన్నాము.